దురదృష్టవశాత్తు 2002లో ఈ ఒక ఐఎన్జీని ఒక నెదర్లాండు దేశమైనటువంటి దేశం నుంచి ఐఎన్జీ మల్టీనేషనల్ కంపెనీ ఇక్కడికి రావడం, ఆ కంపెనీ దాదాపు 43% షేర్లను తీసుకొని టోటల్ ఆ మేనేజ్మెంట్ని ఐఎన్జీ వాళ్ళ చేతికి ఇవ్వడం వైశ్యా బ్యాంకు, దాంతో ఐఎన్జీ వైశ్యా బ్యాంకు అది పరివర్తన చెందడం. మేము ఈరోజు అక్కడ వెళితే అక్కడ మాకు చాలా అగమ్యగోచరంగా ఉంటుంది. అక్కడంతా కూడా కాంట్రాక్ట్ లేబరు, అవుట్ సోర్సు ఇలాంటి విధానాలే ఉన్నాయి కానీ ఒక పర్మనెంట్ ఎంప్లాయీస్ అంటూ లేరు, ఒక సర్వీస్ కండిషన్ లేదు, ఏదో ఉన్నటువంటి ఒక ఉద్యోగ భద్రత లేదు. అలాంటి పరిస్థితిలో ఈరోజు మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ కలపడం వల్ల మా ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా అభద్రత అవుతుంది. అందువల్ల ఈరోజు మేము అడుగుతున్నాము, ఆ కోటక్ మహీంద్రా బ్యాంక్ ఎవరైతే వాళ్ళు తీసుకుంటున్నారో వాళ్ళు ముందుకొచ్చి ఒక విధంగా ఇక్కడ యూనియన్తో కానీ అసోసియేషన్తో కూడా కలిసి మాట్లాడి మా ఒక్క ఏదైతే ఉన్నాయో ఉద్యోగ భద్రత కానీ, మా సర్వీస్ కండిషన్, మా సెటిల్మెంట్స్, మా ఏమేమి వెల్ఫేర్ మెజర్స్ ఉన్నాయి వీటన్నిటి కూడా హామీ ఇవ్వాలి, వాళ్ళ ఒక ట్రైపార్టైట్ అగ్రిమెంట్ చేయాలనేటువంటి డిమాండ్తో ఈరోజు మేము పోరాటం మొదలుపెట్టడం జరిగింది.